Hey guys, welcome back to my channel and welcome back to another vlog. అయితే ఈ వ్లాగ్లో విషయం విశేషం ఏంటి అంటే, I'm joining the college again after a decade. Literally ten years తర్వాత, అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నా బీటెక్ కంప్లీట్ అయిందనమాట. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను పీజీ జాయిన్ అవుతున్నాను. పీజీ జాయిన్ అవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, అంటే చాలామందికి తెలుసు, అట్లీస్ట్ నన్ను బుక్ రాసిన తర్వాత నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి, దట్ నేను బీటెక్ డిగ్రీ నుంచి IT డిపార్ట్మెంట్కి వచ్చి, IT department నుంచి నేను జర్నలిజంలోకి షిఫ్ట్ చేసుకున్నాను నా కెరియర్ని అని. So it's been many years into journalism కదా. సో లాస్ట్ వన్ ఇయర్గా మళ్ళీ నా కెరియర్లో వచ్చిన అప్గ్రేడేషన్ ఏంటి అంటే, నేను జర్నలిజం నుంచి పీఆర్కి వచ్చాను, which is public relations. So journalism చేసిన, పీఆర్ చేసిన, నాకు కంప్లీట్గా ప్రాక్టికల్ నాలెడ్జ్ కానీ, ఒక డిగ్రీ కానీ, ఒక సర్టిఫికేషన్ కానీ ఇలాంటివి లేవు. So I'm the example that అంటే మనకు ప్యాషన్ ఉంటే ఏ కైండ్ ఆఫ్ డిగ్రీ అవసరం ఉన్నా లేకపోయినా మనం ముందుకు వెళ్ళగలము అని. సో ఇప్పుడు అట్లీస్ట్ ఒక ఫిజికల్ కాపీ లాంటి సర్టిఫికేట్ నా చేతిలో ఉంటే బాగుంటుంది, ఇఫ్ ఫ్యూచర్లో ఎప్పుడైనా కార్పొరేట్లోకి వెళ్ళాలి అంటే అన్న ఇంటెన్షన్ తోటి I decided to join P G, which is M A Journalism and Mass Communication. ఇందులోనే సెకండ్ ఇయర్లో పబ్లిక్ రిలేషన్స్ ఉంటుందట. So I'm giving a try and I'm becoming a post graduate very soon. I'm excited. I'm really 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 excited. So ఇప్పుడు అంటే ట్వంటీ ఫిఫ్త్ నుంచి అడ్మిషన్స్ తీసుకుంటున్నారు అని ఆన్లైన్లో చూసాను అనమాట గూగుల్లో. I thought like ఇవాళ ట్వంటీ ఫోర్త్ వెళ్ళి చూసి ఒకసారి మాట్లాడేసి వస్తే బాగుంటుంది అని. అంటే నేను చాలా కాలేజెస్ సర్చ్ చేస్తున్నాను, లైక్ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర నుంచి ఓయూ, తెలుగు యూనివర్సిటీ ఇవన్నీ. బట్ అందరూ, I mean all of these కాలేజెస్కి are యూనివర్సిటీస్కి seventy five percent of the attendance maintain చేయాలని చెప్తున్నారు. సో I thought like అంటే వర్కింగ్లో ఉండి seventy five percent attendance maintain చేయటం అనేది కష్టం కదా. సో అందుకని I thought open చేద్దాము అని. సో ఎనీవేస్, బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ అని ఇది, which is very near to my place అనమాట, నేను ఉండే రెసిడెన్స్కి. I thought చూద్దాం ఎలా ఉంటుంది అనేది. సో వెళ్తాను, మాట్లాడతాను, వచ్చిన తర్వాత I'll update you. Stay tuned.
సో ఫైనలీ ఇప్పుడైతే అడ్మిషన్ తీసుకోరట. నేను అడ్మిషన్ బ్లాక్లో మాట్లాడాను. మాట్లాడిన తర్వాత అర్థమైంది ఏంటి అంటే, ఆన్లైన్లో ట్వంటీ ఫిఫ్త్ మే చూపించారు కదా, but June ending or July starting వీక్లో వస్తే అడ్మిషన్ చేసుకుంటామన్నారు. Fees also like a very affordable here. But last thing is I have to decide whether ఇక్కడ నేను జాయిన్ అవుతానా లేదా అనేది. సో let's see, నాకు ఇంకొక మంత్ టైం ఉంది కాబట్టి I decide ఇక్కడ జాయిన్ అవ్వాలా లేకపోతే ఇంకేదైనా ఆప్షన్ చూడాలా అనేది. బట్ కాలేజ్ అయితే you know universities ఎలా ఉంటాయని కదా, చాలా స్పేషియస్గా చాలా ప్లాంట్స్ ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద ట్రీస్ ఉన్నాయి. నాకు చాలా నచ్చింది because of course నాకు మొక్కలు చెట్లు ఇవంటే చాలా ఇష్టం కాబట్టి. So I'm really looking forward ఎక్కడ జాయిన్ అవుతాను ఏంటి అనేది. అడ్మిషన్ తీసుకున్నప్పుడు I do the అనేది వీడియో. సో ప్రస్తుతానికైతే ఇది అప్డేట్. కాలేజ్ అయితే చాలా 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 నచ్చింది. And I couldn't able to explore అంతా కాలేజ్ అంతా, బట్ అడ్మిషన్ బ్లాక్ దగ్గరికి వెళ్ళేటప్పుడు చూస్తాం కదా, ఇవన్నీ నాకు చాలా నచ్చాయి అన్నమాట. So let's see and this is it. And thank you so much for watching. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ యా, నచ్చడానికి ఏం లేదు అనుకుంటే please ignore. I can't do anything. It's just a life update లాగా, అంటే career update, life update, whatever you call it.
హ్మ్. అంటే నా యూట్యూబ్ మెయిన్ మోటో ఏంటి అంటే కలెక్టింగ్ ఆల్ the memories లాగా అనమాట. ఒకరోజు నేను చూసుకున్నప్పటికీ ఇవన్నీ నా మెమరీస్ అన్నట్టు అన్నీ ఒక చోట ఉంటాయి అని. So I mean that is the only thing, not main thing నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి reason. So yeah, thank you so much for watching. Bye bye, see you in the next video.